అయితే సార్, ఇక్కడ forty ఎకరాస్లో మామిడి తోట వేశారు కదా మీరు.
అవును.
సో ఈ మామిడి తోట ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉన్నాయి ఇవి?
ఇక్కడ తీసుకున్నట్లయితే దాదాపుగా మనకు మినిమం ఒక వన్ ఇయర్ నుండి తీసుకున్నట్లయితే థర్టీ ఇయర్స్ ఓల్డ్ వరకు కూడా ఉన్నాయి. ఇందులో ఈ ఏవైతే నూట ఇరవై ఐదు నుండి నూట ముప్పై పైగా ఉన్నాయంటే, ముఖ్యంగా ఇప్పుడు ఈ చెట్టే తీసుకున్నట్లయితే అరౌండ్ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసు గల ఈ దశరి మొక్క అంటాము.
ఉమ్. ఓ
సో అదేవిధంగా పక్కకు తీసుకున్నట్లయితే కేసరి కూడా three to four years old ఉన్నది. అది
ఇది ఎన్నిసార్లు కాపిస్తుంది సార్? అంటే మీరు చెప్పారు ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అన్నారు?
దాదాపు ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉంది.
ఇరవై ఐదు నుంచి ముప్పై అని చెప్పారు. సో ఇది ఎన్ని ఇది ఎన్నో క్రాప్?
క్రాప్ అనేది సీజనల్గా ఒకటేసారి వస్తుంది. అయితే ఇప్పుడు మనం ఇరవై ఐదు ఇరవై ఆరు సారి ప్రతి ఇయర్ తీసుకుంటున్నాము.
ఓకే,
ముఖ్యంగా దీనిలో ఈ చెట్టుకు తీసుకున్నట్లయితే పరిమాణంలో తీసుకున్నట్లయితే అరౌండ్ ఒక క్వింటలు పైపాడిగా మనం ఒక చెట్టుకు కూడా తీసుకోవచ్చు.
గ్రేట్.
ఏదైతే పైపడిన ఎక్కువ ఉన్న వయసులో పెద్ద చెట్టు కాబట్టి క్వింటల్ పైన కూడా మనకు ఒక చెట్టుకు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా తీసుకున్నట్లయితే చిన్న మొక్క అయితే మూడు నుండి ఐదు కేజీల మొక్క ఉన్నది ఇప్పుడు ఇక్కడ.
ఇక్కడ చూస్
అలాంటి మొక్క కూడా ఇది కేసరి మొక్క అంటాము. అరౌండ్ ఫిఫ్త్ ఇయర్ ఇది. ఈ ఇయరే మనం క్రాప్ అని కూడా తీయడం జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇది కూడా కట్ వెరైటీ. జూ పక్కది ఇంతకుముందు అయితే జ్యూస్ వెరైటీ అంటాం, ఇది కూడా కట్ వెరైటీ. సో దీనిలో కూడా మనకు అరౌండ్ ఈ చెట్టుకు ఇప్పుడు మూడు నుండి ఒక ఐదు కేజీల వరకు కూడా ఈ యొక్క చెట్టు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది.
మీరు చూడొచ్చు, ఇగో ఈ రెండు కేవలం ఈ రెండే హాఫ్ కేజీ పైన ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ
ఈ రెండే హాఫ్ కేజీ పైన ఉన్నాయి. ఇవి కేసరి సార్ ఇవి?
కేసర్
అంటే ఇవి చాలా రెడ్ కలర్లో ఉంటాయి లోపల.
కలర్డ్ ఎల్లోగా వచ్చేసి అంటే చూపర్లకు ప్రజలకు చాలా బ్యూటిఫుల్గా తినాలే ఇప్పుడే అన్నట్టుగా కోరుకుంది. ఎప్పుడైతే కాయ పై భాగాన ఇట్లా తెల్లటి బూడిద రంగు ఏర్పడ్డదంటే కాయ కోతకు రెడీగా సిద్ధంగా ఉందని కూడా మనం తెలుసుకోవచ్చు.
ఓకే, ఇది చెట్టు మీద పండిపోతుందా లేకపోతే తీసి పండిస్తారా?
అట్లా చెట్టు పైనే పండుతుంది.